హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. మన ఛానల్లో వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది కదండి. ఇప్పటి నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. అయితే ఈరోజు వీడియోలో మొక్కజొన్న బూరెలు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మొక్కజొన్నలతో గారెలు కూడా చేస్తారు, బట్ మా ఇంట్లో ఎక్కువగా బూరెలే చేస్తామండి, అవే ఎక్కువగా తింటారు. వీటిని స్వీట్ కార్న్స్తో కూడా చేయొచ్చు, బట్ ఇలా నాటు కంకులతో చేస్తే బూరెలు చాలా బాగా పొంగుతాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ బూరెల్ని చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలానో చూసేయండి. ఇలా నాటు కంకుల్ని ఒక 4-5 తీసుకొని పొట్టు తీసుకొని గింజల్ని ఒలుచుకోవాలండి. ఇలా అన్నిటిని ఒలుచుకున్న తర్వాత బెల్లాన్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఈ మొక్కజొన్న బూరెలకి బెల్లం తక్కువగానే పడుతుందండి. 1 కేజీ గింజలకి ఒక పావు కేజీ బెల్లం అయితే సరిపోతుంది. ఎందుకంటే మనం మొక్కజొన్నలు లేతవే తీసుకుంటాం కదా, అవి కొంచెం తీయగానే ఉంటాయి. ఇలా మెత్తగా పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బెల్లం మొక్కజొన్న పిండి నుంచి కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా అప్పాల్లాగా చేసుకోవాలి. ఆయిల్ ప్యాకెట్స్ మీద కానీ లేదంటే క్లాత్ మీద కానీ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న అప్పాల్లాగా చేసుకొని ఆయిల్లో వేసుకోవడమేనండి. ఆయిల్లో వేయగానే చూసారా ఎలా పొంగుతున్నాయో. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ 1 మినిట్కి అవి పొంగుతూ పైకి వస్తాయి. ఇలా చిన్న చిన్న అప్పాల్లాగా చేసుకొని అన్నిటిని వేసుకోవడమేనండి ఆయిల్లో. బూరెలు అనేవి పొంగి పైకి వచ్చిన తర్వాత 2 సైడ్స్ ఫ్లిప్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమేనండి.
ఇలానే రిమైనింగ్ అన్నిటిని చేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే మొక్కజొన్న బూరెలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. జస్ట్ 2 ఇంగ్రీడియంట్సే కదండి, మొక్కజొన్న బెల్లంతో మంచి స్వీట్ అయితే తినొచ్చు. స్వీట్ కూడా ఎక్కువ పట్టదు. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బూరెలు అయితే చాలా బాగా చాలా టేస్టీగా వచ్చాయండి. చూస్తుంటే మీకే అర్థమవుతుంది అనుకుంటా. సో తప్పకుండా ట్రై చేయండి.